హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కోడిగుడ్ల పులుసు పెడుతున్నాను. కోడిగుడ్డు అట్టేసి పులుసు పెడుతున్నాను. ఇవి ఉడకబెట్టిన కోడిగుడ్లు అండి. ఇదిగోండి, ఒక 2 గుడ్లు ఇలా పగలగొట్టి ఉప్పు కారం కలుపుకొని ఉంచుకున్నాను. ఒకసారి చూద్దామా ఎలా చేయాలో. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి గుడ్డట్టుకి బాండి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి ఉడకబెట్టిన గుడ్లు ఉన్నాయి కదా, అవి ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. ఇది వేడెక్కింది కదా, ఇప్పుడు ఆమ్లెట్ వేస్తున్నాను. ఇలా కొంచెం ఆమ్లెట్ వేసుకొని, ఇదిగోండి ఉడకబెట్టిన గుడ్డు ఉంది కదా, ఇలా దీని మీద పెట్టుకొని దాని మీద కూడా కొంచెం ఇలా ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే ఇదిగోండి ఇలా తిప్పుకోవాలి అట్టని. చూసారా, ఇలా ఇలా తిప్పుకోవాలి ఇలాగా. చూసారా అట్ట ఎలా వచ్చిందో. దీన్ని ఇప్పుడు కూర చేద్దామండి. ఇదిగోండి ఇలా తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. అలానే ఇంకోటి కూడా వేసేద్దాం. ఇదిగోండి కూర చేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కొంచెం ఇలా వేగాయి కదా, ఇలా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాయి కదా, ఇప్పుడు కొంచెం అదే టమాటాలు మిక్సీ చేసా కదా, అది వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి కారం వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా మగ్గుతాయి కదా, ఇలా మగ్గిన తర్వాత ఇదిగోండి గుడ్డట్లు ఇవి ఇలా వేసుకోవాలి. ఇలా ఇలా వేసుకొని ఇలా వేసుకోవాలండి. వేసుకొని నిదానంగా ఇలా కలుపుకోవాలండి. ఇలా ఇలాగా ఇలా నిదానంగా కలుపుకొని ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకోవాలండి. కొంచెం ఇలా కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇలా కొంచెం ఇలా కలదీసుకొని చింతపండు వేసాం కదా, కొంచెం కావాల్సిన వాటర్ వేసుకోవాలి. కొంచెం అయితే చాలండి వాటరు. ఇదిగోండి ఇలా ఉడుకుతుంది కదా, అప్పుడు మనం కొంచెం గరం మసాలా పొడి వేసుకోవాలండి. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ కొత్తిమీర లేదండి. చూద్దామా? ఇదిగోండి ఇలా ఇలా ఉడుకుతుందండి, బాగుంటుంది. చూడండి, కోడిగుడ్లు గుడ్డులో గుడ్డు కూర రెడీ. ఇప్పుడు కట్టేద్దామండి. వేడి వేడి అన్నం, వేడి వేడి కూర, గుడ్లు కూర వేసుకొని తింటే ఇదిగోండి ఇలా చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి ఇలా తింటే చాలా బాగుంటుందండి.